సో హాయ్ గైస్, ఈ రోజు మన ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారి birthday. Happy more return of the day, icon star Allu Arjun గారు. ఇలానే సినిమాలు తీస్తూ మాకు ఎంటర్టైన్మెంట్ చేస్తూ వెళ్ళాలని కోరుకుందాం. సో మీరు కూడా హ్యాపీ బర్త్డే అని అల్లు అర్జున్ గారి పేరు అయితే మెన్షన్ అయితే చేయండి కామెంట్ బాక్స్లో. అలానే ఈ రోజు మన అల్లు అర్జున్ అన్న బర్త్డే సందర్భంగా అట్లీ ఇంకా అల్లు అర్జున్ అన్న అప్కమింగ్ మూవీ మీద నుంచి ఒక మేకింగ్ వీడియో అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. మేకింగ్ వీడియో చూసిన తర్వాత హాలీవుడ్ రేంజ్లో విఎఫ్ఎక్స్, విజువల్స్, స్క్రీన్ ప్లే అయితే ఉండబోతుందని క్లారిటీ అయితే మనకైతే అర్థమవుతుంది అని చెప్పుకోవచ్చు. మేకింగ్ వీడియో చూస్తుంటే ఒక గ్లిమ్స్ టీజర్ అయితే అనిపించింది అని చెప్పుకోవచ్చు. బన్నీ అన్న లుక్స్ కావచ్చు, తన స్టైల్ అయితే మామూలు లేదు, నెక్స్ట్ లెవెల్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఈ సినిమాలో మన అల్లు అర్జున్ గారు ఒక ఐరన్ మ్యాన్, సూపర్ హీరోలో అయితే కనిపిస్తాడు అని కొంతమంది అయితే మాట్లాడుకుంటున్నారని చెప్పుకోవచ్చు. అదేం లేదని చెప్పుకోవచ్చు. ఈ సినిమా అయితే మన అల్లు అర్జున్ అయితే డబుల్ రోల్ అయితే చేయబోతున్నాడు అని చెప్పుకోవచ్చు. మన ఆ వీడియో చూస్తేనే క్లారిటీగా అయితే అర్థమవుతుంది. అల్లు అర్జున్ గారిని అయితే టూ డిఫరెంట్ యాంగిల్ అయితే షూట్ అయితే చేస్తున్నారు ఆ ఫేస్ తోని. సో డబుల్ రోల్ అయితే చేయబోతున్నాడు. కానీ హాలీవుడ్ రేంజ్లో అయితే ఈ సినిమా అయితే ఉండబోతుంది అని చెప్పుకోవచ్చు. హాలీవుడ్కి ఏ మాత్రం తగ్గని పోటీలో ఈ సినిమా రిలీజ్ అవబోతుంది అని చెప్పుకోవచ్చు. ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ మూవీకి అయితే గట్టి పోటీ ఇవ్వబోతుంది అల్లు అర్జున్ అట్లీ సినిమా అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ సినిమా వస్తే తన రికార్డ్ని తనే బ్రేక్ చేసుకుంటాడు, పుష్ప టూ రికార్డ్ని, గుర్తుపెట్టుకోండి. అలాంటి విఎఫ్ఎక్స్, స్క్రీన్ ప్లే, ఈ మూవీ స్టోరీ కావచ్చు, అల్లు అర్జున్ పర్ఫార్మెన్స్ అయితే ఉండబోతుంది అని చెప్పుకోవచ్చు. ఈ సినిమా కోసం మన అల్లు అర్జున్ గారు అయితే స్పెషల్గా అయితే ట్రైనింగ్ అవబోతున్నాడు యాక్టింగ్ కోసం. ఇప్పుడు చేస్తున్న యాక్టింగే నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఇంకా నేషనల్ అవార్డు కూడా తెచ్చిండు ఆ యాక్టింగ్కి. ఇంకా వేరే లెవెల్లో ట్రైనింగ్ నేర్చుకొని ఆ యాక్టింగ్ చేస్తే మనం మన ఇమాజినేషన్కి వదిలేస్తున్న ఏ లెవెల్లో చేస్తాడు బన్నీ అన్న పర్ఫార్మెన్స్ ఈ సినిమాలో. సో మేకింగ్ వీడియో నాకు ఎలా అనిపించింది అంటే అదిరిపోయింది అని చెప్పుకోవచ్చు. ఏం మాత్రం హాలీవుడ్ రేంజ్ తగ్గని రేంజ్లో అయితే మేకింగ్ వీడియో అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఈ జస్ట్ నా రివ్యూ మాత్రమే. నెక్స్ట్ వీడియోలో ఈ మూవీ స్టోరీ గెస్ చేద్దాం. అండ్ అని మన అల్లు అర్జున్ అన్న ఎలాంటి క్యారెక్టర్ చేయబోతున్నాడు, తన రోల్ ఏంటి కూడా మాట్లాడుకుందాం. మేకింగ్ వీడియో అయితే మామూలు లేదు, చూడకపోతే చూడండి. సన్ పిక్చర్ ఛానల్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది అని చెప్పుకోవచ్చు. అట్లే అయితే వంద కోట్ల రెమ్యునరేషన్ తీసుకోబోతున్నాడు. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారు అయితే మూడు వందల కోట్ల ఈ సినిమాకి అయితే రెమ్యునరేషన్ తీసుకోబోతున్నాడు. గట్టి అయితే స్ప్రెడ్ అవుతుంది అని చెప్పుకోవచ్చు. ఈ మేకింగ్ వీడియో మీకు ఎలా అనిపించింది అంటే డిఫరెంట్గా అయితే కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది అని చెప్పుకోవచ్చు. ఈ సినిమా కోసం ఈగర్లీ వెయిటింగ్. ఈ సినిమా ఎప్పుడు వచ్చినా సరే ఏ రికార్డు మిగలకుండా ఇండియాలోని అన్ని రికార్డ్ని బ్రేక్ చేసి కొత్త రికార్డ్స్ అయితే క్రియేట్ చేయడానికి పక్క అయితే ఈ సినిమా అయితే ఫిక్స్ అని చెప్పుకోవచ్చు, నో డౌట్. ఈ రోజు నుంచి షూటింగ్ అయితే స్టార్ట్ అవబోతుంది. అసలుకి అవతార్ దగ్గరికి వెళ్ళి, వాళ్ళ విఎఫ్ఎక్స్ దగ్గరికి వెళ్ళి, వాళ్ళు కన్వర్జేషన్ అట్లీ గారిది ఇంకా అల్లు అర్జున్ గారిది నెక్స్ట్ లెవెల్ అయితే అయితే మామూలు లేదు. మీకు ఎలా అనిపించింది ఈ మేకింగ్ వీడియో? అలానే ఈ మూవీ మీద మీ ఎక్సెప్టేషన్ ఏంటో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఏదో డబల్ రోల్ ఉండబోతుందని అనుకున్నాం జస్ట్, కానీ ఈసారి అయితే మామూలు ఉండదు. ఏ రికార్డ్ బ్రేక్ చేయడానికి మళ్ళీ వస్తున్నాడు పుష్పరాజ్ పక్కా.